సరే ఆయన ఫోన్ లో ప్రపోజ్ చేశారు కదా మీ కోరిక ఉంది కదా ఆయన ఇప్పుడు ప్రపోజ్ చేయాలి అని ప్రపోజ్ చేయండి గోవింద్ మాస్టర్ ఇప్పుడు మీరు సో బేసికలీ ఫోన్ నైట్ లో అంటే నార్మల్ గా అవి అంటే ఫ్రెండ్స్ అలా చాట్ చేసుకున్నాం మేము కానీ లైఫ్ గురించి అంటే మాకు నాకు అంటే కొంచెం ఎక్సైటెడ్ ఎక్సైటెడ్ ఉంటాయి ఓకే లెట్స్ ఆస్కర్ లైక్ వాట్ అబౌట్ ఎవరైనా ఉన్నారా లైఫ్ లో అలా ఫస్ట్ అదే ఉంటది కదా మనకు ఫస్ట్ అదే డిటెక్టివ్ సో స్టార్ట్ చేశాను ఓకే వాట్ అబౌట్ యువర్ లైఫ్ అని సో చిన్న చిన్నగా మాట్లాడి స్టార్ట్ చేశాను ఒక త్రీ టూ టూ అవుతుంది నైట్ అంటే పడుకోలేము మేము అప్పటికి సో వి ఆల్మోస్ట్ సిక్స్ ఫైవ్ వరకు వరకు చేసుకున్నాము బేసిక్లీ వన్ జర్నీ తీసేసా మొత్తం ఓకే ఎవరున్నారో ఏంటో ఎలా ఇంతగానని కానీ ఐ హీలింగ్స్ సో let me know whatever you you think. didn't say me let me know you just said me okay na. what's what's your answer Once and your i answer, told okay okay fine i'll give me some time no no mm -hmm. let up, and he up. was so upset he was so upset he he sent me that uh, sad emojis oh. oh so you don't have any feelings i said wait give me some time i need some time <laughs> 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 sabar sabar sabar. <laughs> <laughs> he doesn't want to wait he was sending me sad, sad emojis the very next day i sent him <laughs> oh i uh, one of my like one of my sister my small baby sister was coming home and i just teased him that okay i am going to meet the love of my life tomorrow i told him i told him like that and he was like you just told me yesterday you don't have anybody i said i just lied to you mm. <laughs> i just lied to you and then after he was he got really upset and like okay yeah. fine it's చె మళ్ళా రిహర్సల్ స్టార్ట్ అయింది మాకు డీది రిహర్సల్ స్టార్ట్ అయింది ఆల్రెడీ అండ్ టాకింగ్ ఓన్లీ సో ఐ సైడ్ ఓకే నో ప్రాబ్లమ్ అంటే కొంచెం పాజిటివ్ వచ్చింది నాకు ఆల్రెడీ ఆ చాటింగ్ లో సో మనం స్మార్ట్ అయ్యే అప్పుడు ఓకే ఎన్ని రోజులు తర్వాత ఓకే చెప్పారు మీరు ఎలా ఓకే చెప్పారు బై ఫోన్ కాల్ ఆర్ బై ఫేస్ టు ఫేస్ మెసేజ్ ఉంది మెసేజ్ మెసేజ్ ఉంది నాట్ నాట్ ఫేస్ టు ఫేస్ బికాస్ ఐ టోల్డ్ ఏం అంటే మనం ఉంటామా అంటే ఎవ్రీ డే ఆ క్వశ్చన్ ఆగాం కదా ఆగత సార్ చెప్పండి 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 చెప్పు చెప్పల్మి మీ అంటే అప్పుడు లాస్ట్ ఒక వన్ మంత్ తర్వాత మా ఎపిసోడ్స్ అయింది అయ్యాక్యాక్ ఓకే దెన్ దెన్ రిహర్సల్స్ అది అయ్యాక కూడా షీ యూస్ టు గో టు హర్ బిల్డింగ్ అంటే వాళ్ళే అపార్ట్మెంట్స్ ఇచ్చేవారు సో నా నా ఎపిసోడ్స్ అయ్యాక నైట్ త్రీ ఓ క్లాక్ నేను నా తో వెళ్ళేవాడిని అమ్మాయి గేట్ గేట్ జంప్ చేసి చాలానే చాలానే కష్టపడ్డారు అయితే గేట్ జంప్ చేసి విండోలోకి వెళ్ళి వెళ్ళి టు టాక్ అండ్ ఆఫ్ సో బ్యూటిఫుల్ మెమరీస్ కదా దిస్ ఆఫ్ మెమరీస్ లాట్ ఆఫ్ మెమరీస్ అంటే ఈ రిలేషన్షిప్ లో ఒక అయ్యాక అన్ని మెమరీస్ చేస్తాం కదా అది మేము చాలా జర్నీలో ఆ మెమరీస్ వచ్చేసాయి మాకు ఆల్రెడీ సో అయ్యాక కూడా మాకు అనిపiete పెళ్లి అయిందని సో ఓన్లీ ద ఓన్లీ ద మ్యారేజ్ డే వాస్ ద డే వేర్ వి ఫెల్ట్ ఓకే మ్యారేజ్ ఆఫ్టర్ దట్ ఓకే అంటే ఆ భార్య హస్బెండ్ అలా ఉంటది కదా ఆ ఫీల్ రావట్లేదు ఏంటి అలా ఉంది అంటే ఓకే డే చూసుకుంటూ చూసుకుంటూ సో నార్మల్లీ అలా బిల్డప్ బిల్డ్ అయ్యింది అది రిలేషన్షిప్ సో సెల్ మీ వన్ థింగ్ అంటే లైక్ రిలేషన్షిప్ అంటేనే చాలా యూనో లైక్ అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి గొడవలు వస్తూ ఉంటాయి అది ఫినాన్షియల్గా కావచ్చు ఫ్యామిలీ త్రూ కావచ్చు ఆర్ ఎల్స్ పొజిటివ్నెస్ వల్ల కావచ్చు సో ఈ నైన్ ఇయర్స్ ఆఫ్ మీ జర్నీలో

డ్యూ రియలీ ఐ యలీ స్టాండ్ ఫర్ మీ యూ ఆర్ నాట్ అండ్ డ్యూ యూ రియలీ థింక్ బికాస్ యుర్ సెయింగ్ కి యూ గాన మ్యారీ మీ సో ఇప్పుడు ఇది సిచువేషన్ ఉంది కదా యుట్ టేకింగ్ స్టాండ్ ఫర్ మీ ఫ్యూచర్లో ఈ స్టాండ్ ఫర్ మీ అంటే ఫర్ ద పబ్లిక్ ఐ విల్ డెఫినెట్లీ స్టాండ్ ఫర్ యూ బికాస్ వీ వీఆర్ నాట్ యెట్ మ్యారీడ్ ఫర్ ద ఫ్యామిలీ థింగ్ ఆఫ్టర్ మ్యారేజే మనం స్టాండ్ తీసుకోగలుగుతాం లైక్ ఇఫ్ ఎనీథింగ్ ప్రాబ్లం విత్ ఎనీ ఫ్యామిలీ మెంబర్స్ ఆర్ ఎనీథింగ్ ఏమన్నా ఉంటే కూడా మనం అప్పుడు ఎందుకు ఎలా స్టాండ్ చేస్తామంటే ఆల్రెడీ వీఆర్ ఇన్ మంచి మ్యారేజ్ అయ్యి రిలేషన్షిప్లో ఉన్నాం సో ఐ కెన్ స్టాండ్ ఫర్ హర్ డెఫినెట్లీ దట్ థింగ్ ఐ కెన్ డూ సో ఆ కన్ఫ్యూజన్ వచ్చింది సో వేరే వే వేరే ఎక్కడైనా ఏమన్నా అయితే కూడా ఐ ఆల్వేస్ స్టాండ్ ఫర్ హర్ బట్ ఇన్ ద మ్యాటర్ ఆఫ్ ద ఫ్యామిలీ ఐ నెవర్ లైక్ ఐ టుక్ టైం ఎందుకంటే కొంచెం మ్యారేజ్ అయ్యాక అప్పుడు మనకు ఒకటి అథారిటీ ఉంటుంది కదా సో వి కెన్ స్టాండ్ ఫర్ లైక్ దట్ వి కెన్ స్టాండ్ సో ఆ అది షీ కుడిన్ టుక్ ఇట్ అంటే లేదు వీఆర్ గెటింగ్ మ్యారీడ్ కదా ఇప్పుడే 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 నేను అంటే బేసికల్ ఒక గర్ల్ పాయింట్ ఆఫ్ వ్యూ లో ఆలోచించాలంటే తను ఏమనుకుందంటే ఆల్రెడీ తను మిమ్మల్ని ఓన్ చేసేసుకుంది అనుకుంది మీరేంటంటే కట్టాలి ఐ డోంట్ వాంట్ టు మేక్ అంటే నా ఫ్యామిలీ మెంబర్స్ ని కూడా అన్హాపీ చేయకుండా ఈ అమ్మాయిని కూడా అన్హాపీ చేయకుండా మేనేజ్డ్ అంటే వద్దు లెట్స్ గెట్ మ్యారీడ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు కూడా వాల్యూ ఇస్తారు ఇక్కడ నుంచి కూడా వస్తుంది అక్కడి నుంచి కూడా వస్తుంది డోంట్ వరీ సో ఎక్స్పెక్టేషన్స్ తొందరగా చేస్తుంది అమ్మాయి బేసిక్లీ అంటే అందరు గర్ల్స్ ఉంటారు అలా ఉంటారు కాదు క్రియేట్ చేస్తారు ఎక్స్పెక్టేషన్స్ పెంచేది ఫస్ట్ క్రియేట్ చేసి ఆ తర్వాత ఎక్స్పెక్ట్ చేయదు అంటే కష్టం కదా సంథింగ్ అది స్టాండ్ గురించి వాట్ ఐ సేయింగ్ కి see it it's not about ki uh, when you're not married you should uh, what according to him like okay outside law i'll take the stand and in families after after marriage uh, i'll take completely stand you'll get the value my thing was try to balance it आई एम नॉट आस्किंग की पूरा स्टैंड लो कि कीप कंप्लीटली टेकिंग माई साइड इट्स ओके आई अंडरस्टैंड यू आर नॉट मैरिड योर फैमिलीज विल स्टार्ट टेलिंग यू ओके बिफोर द मैरिज ओनली द बॉयज नॉट टू द गर्ल्स आईड एंड ऑल आई नो ऑल दिस टिपिकल थिंग बिकॉज इट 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 हैज़ हेपंड इन माई फैमिली आई एम अ मार्डवाड़ी फैमली इट एक्चुअली हैपन्स सो बट आई वॉज लाइक कि यू शूड नीड टू बैलेंस इफ समे इफ इट इज़ एक्चुअली नीडेड कि यू हैव टू टेक द డిజిటల్ మ్యాగ్జైన్స్ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని పొందండి హిట్ టీవీ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్